జై శ్రీమన్నారాయణ. సుగ్రీవుడి మంత్రి అయిన ఆంజనేయ స్వామి వచ్చి రామచంద్రునితో ఇలా మాట్లాడుతూ ఉంటే, రామచంద్రుడు అయోధ్య నగర రాజు కదా, మంత్రితో తానెందుకు మాట్లాడాలి? తన యొక్క సోదరునితో ఈ విధంగా మాట్లాడిస్తాడు రామచంద్రుడు. రామచంద్రుడు లక్ష్మణస్వామికి ఈ విధంగా చెప్తాడు. లక్ష్మణ, ఈయనతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి సుమా. ఎందుచేత అని అంటే ఆయన మాట్లాడే మాటలు చాలా తీయగా మధురంగా ఉన్నాయి. కత్తి పట్టుకుని చంపటానికి వచ్చిన అటువంటి వాడు కూడా ఈయన మాటలు వినేటప్పటికీ మనసు మారిపోయి చక్కగా స్నేహం చేసుకుంటాడయ్యా. అంత చక్కగా మాట్లాడుతున్నాడు ఈయన. ఇంతసేపటి నుండి మాట్లాడుతున్నాడే, ముఖంలో ఎటువంటి భావం కనిపించటం లేదు, తడబాటు లేదు. త్వరితంగా ఏదో చెప్పుకొని వెళ్ళిపోవడంలా కాకుండా అర్థం కానంత వేగంగా చెప్పుకొని వెళ్ళిపోవటం లేదు. గంటకి గంటకి ఒక్కో మాట పేర్చుకొని మాట్లాడటమూ లేదు. కనుక వ్యాకరణ శాస్త్రం, శిక్షాశాస్త్రం ఏ ఏ లక్షణాలు చెప్పాయో అటువంటి లక్షణాలన్నీ ఇతనిలో కనిపిస్తున్నాయి అని ఋగ్వేదంలో బాగా విద్వత్ కలిగినటువంటి వాడు తప్ప ఇలా మాట్లాడలేడు. అలాగునే యజుర్వేదాన్ని బాగా ధరించినటువంటి వాడు తప్ప ఇలా మాట్లాడలేడు. సామవేదాన్ని బాగా చదువుకున్నవాడు కాకపోతే ఈ రీతిగా మాట్లాడలేడు. ఇలా చెప్తున్నాడు రామచంద్రుడు. ఎందుచేత ఈయన వేదాలు చదువుకున్న విషయం రామచంద్రునికి ఎలా తెలిసింది? ఏమైనా వేదాలు ఈయన వద్ద వల్లించాడా? వల్లించలేదు. ఈయన నుండి వేదసారభూతమైన మాటలు వస్తున్నాయి. రామలక్ష్మణులు ఇరువురిని చూశాడు. వాళ్ళిద్దరినీ ఆంజనేయ స్వామి అడుగుతున్నాడు, బంగారు రంగు శరీరము కలిగిన మీరిరువురు ఎవరు అని. బంగారు వికారమా శరీరము? రామచంద్రుడు ఎలా ఉంటాడు? నీలమేఘ శ్యామల వర్ణ శరీరం కలిగినటువంటి వాడు లక్ష్మణుడు. అచ్చపు బంగారపు వన్నె కలిగిన శరీరం కలిగిన వాడు. ఇద్దరూ రెండు రంగులు కలిగి ఉంటే ఆంజనేయ స్వామి ఇద్దరినీ బంగారు వన్నె కలిగిన వాడు అని అంటాడేమిటి?
అంటే ఈయన సామవేదంలో పరినిష్ఠిత పాండిత్యం కలిగినవాడు కనుక సామవేదం యొక్క ఉపనిషత్తు చాందోగ్యోపనిషత్తు. చాందోగ్యంలో అంతరాదిత్య విద్యలో సూర్యాంతర్వర్తి అయిన పరమపురుషుడు భగవానుడు అక్కడ ఉండేటటువంటి వాడు ఎలా ఉంటాడు అన్నది వర్ణిస్తూ ఆయన యొక్క శరీరం అంతా హిరణ్మయ వపుహు అని, అక్కడ ఉన్నవాడు బంగారు వన్నె కలిగినటువంటి వాడని, నఖముల వద్ద నుండి కేశముల వరకు బంగారు రంగు కలిగి ఉంటాడని
ఉంటారు. కపి అంటే సూర్యభగవానునికి పేరు. కం పిబతి ఇతి కపిహి అని తన కిరణములతో నీటిని తాగువాడు అని సూర్యభగవానునికి పేరు. సూర్యభగవానుని చేత వికసింపచేయబడుచున్నటువంటి లోతైన గంభీరమైన జలములలో పుట్టిన లావైన నాళముపై ఉన్న వికసించిన తామర పద్మము యొక్క విశాలమైన రేకుల వంటి నేత్రములు కలిగి ఉన్నవాడు అని అర్థం చెప్పారు. ఈయన కూడా పద్మపత్రేక్షణౌ అని అంటే ఉపనిషత్తు చెప్పిన మాటను ఈయన చెప్పాడు.
అంటే అర్థం ఏమిటి? ఆ ఉపనిషత్తును కలిగియున్న వేదం వీటియందు పరినిష్ఠితమైన పాండిత్యం కలిగి ఉండాలి ఈయనకి అని అర్థము. Susila Rani, రామానుజదాసి.